హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్యాబేజీ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ఈ క్యాబేజీ పచ్చడిని చాలా ఈజీగా మనం కొద్ది టైంలోనే తయారు చేసుకోవచ్చు. మరి ఈ క్యాబేజీ పచ్చడి తయారీ కోసం నేనైతే ఒక పావు కేజీ క్యాబేజీని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కడిగి పక్కన ఉంచుకున్నాను. అందులోకి సుమారు 15 నుంచి 20 చిన్న సైజు పచ్చిమిరపకాయలని, అంటే మంటలేని కాయలను తీసుకొని వాటిని కూడా కడిగి ఇలా మధ్యకి ఇరుపుకొని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో తగినంత నూనె పోసుకోండి. ఇప్పుడు నూనె వేడయ్యాక అందులోకి సుమారు ఒక 2 స్పూన్ల జీలకర్రను వేసి జీలకర్రని బాగా దోరగా వేయించుకోండి. ఇలా జీలకర్ర అంతా రంగు మారి పైకి తేలిన తర్వాత ముందుగా ఇరుపుకున్న పచ్చిమిరపకాయలని వీటితో కలిపి వేయించుకోండి. నూనెలో వేసేటప్పుడు ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు అనే వాటిని ఇలా ఇరుపుకొని వేసుకోవాలి, లేదంటే పేలుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాలను కూడా వేసి మూడింటిని కలిపి బాగా వేయించుకోండి. ఈ వేగిని అనుకున్నప్పుడు అందులో ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని కూడా వీటితో కలుపుకోండి. మొత్తం పావు కేజీ క్యాబేజీకి మనకి ఇంత అవుతుంది అనమాట. ఇలా ఈ క్యాబేజీని బాగా ఈ నూనెతో ఈ ముక్కలతో కలిసేలాగా కలుపుకొని ఒక ఇలా గరిటెతో కలుపుకుంటూ వేయించుకోండి. ఎప్పుడు కూడా క్యాబేజీ అనేది మనకి త్వరగా మగ్గాలంటే ముందు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచితే త్వరగా మగ్గుతుంది అనమాట, అంటే మెత్తబడుతుంది. ఇప్పుడు ఇలా వేయించుకుంటూ మధ్య సుమారు ఒక 5 నుంచి 6 నిమిషాలు అయిన తర్వాత ఒక అర స్పూను పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా పసుపు వేసి వేయటం వల్ల మనకి క్యాబేజీ అనేది మంచి కలర్ వస్తుంది. ఇలా వేసుకొని బాగా వేయించుకుంటా, అంటే కలుపుకుంటా వేయించుకోండి. ఇప్పుడు ఇలా కొద్దిసేపు అయ్యి కొద్దిగా చెమ్మగిలుతున్నప్పుడు కొద్దిగా ఒక అర స్పూను ఉప్పు కూడా వేసుకొని ఈ క్యాబేజీని మళ్ళీ బాగా కలుపుకోండి. ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ క్యాబేజీకి పచ్చిమిరపకాయలు పట్టి రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో నుంచి ఈ ఏగిపోయిన పచ్చిమిరపకాయలని ఇలా సపరేట్ చేసుకోండి. మరి ఎక్కువసేపు చితికిపోతాయి కదా. అవి తీసిన తర్వాత క్యాబేజీ మీద ఇలా మూత పెట్టి మగ్గనిస్తే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అందులోంచి వాటర్ వస్తా క్యాబేజీ ఇలా ఉడుకుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ఈ క్యాబేజీని ఆ వాటర్తో ఉడికిస్తూ మళ్ళీ మూత పెడుతూ ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఇలా క్యాబేజీని బాగా పూర్తిగా మగ్గిపోయేదాకా వేయించుకోండి. చూడండి, ఇలా క్యాబేజీ మెత్తబడిపోయింది అనమాట. అంటే ఇక అడుగంటుతూ ఉన్నప్పుడు ఇక ఆపేసేసి పొయ్యి. ఇదిగో చూడండి, కలర్ అంతా మారిపోయి కొద్దిగా అయింది కదా. ఇప్పుడు పక్క నుంచి ఆరిపోయాక ఇప్పుడు క్యాబేజీని పచ్చిమిరపకాయలని ఇలా మిక్సీ జార్లో వేసి అందులోకి ఒక 6-7 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, మరి ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక వేయించేటప్పుడు వేసాం కాబట్టి మిగతా సరిపోను వేసుకోండి. తర్వాత నానబెట్టిన చింతపండు కూడా వేసుకోండి. అంటే పచ్చిమిరపకాయల ఘాటును బట్టి వేసుకోండి. మంట తక్కువగా ఉంటే కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా ఈ చట్నీ అనేది పూర్తిగా మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా పట్టుకొని, అంటే రోట్లో నూరినట్టుగా ఇలా చేసుకొని ఇక ఈ పచ్చడిని పక్కన పెట్టుకోండి. ఇక ఇందులోకి తాలింపు కోసం పొయ్యి వెలిగించి బాండీ పెట్టి వేడయ్యాక తగినంత నూనె పోసుకొని అందులోకి కొద్దిగా పచ్చిశనగపప్పు నూనెలో వేయండి. ఇలా వేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా ఈ వేగుతున్నప్పుడు కొద్దిగా ఆవాలు కూడా వేసి అవి చిటపటలాడుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇలా మూడింటిని ఇలా కొద్దిగా దోరగా వేయించుకోండి, మాడకుండా. ఇలా అన్నీ వేగుతున్నప్పుడు అందులోకి ఒక 6-7 ఎండుమిరపకాయలని ఇలా ఇరుపుకొని వేసుకున్నాను. ఎందుకంటే చాలామంది పచ్చళ్ళు ఈ మిరపకాయలు నంచుకొని తింటారు కదా, బాగుంటాయి. ఇలా ఈ వేగాక ఇందులోకి ఒక 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా తాలింపు అనేది వేగినాక స్టవ్ ఆపి అందులోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేయటం వల్ల పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్గా కూడా ఉంటుంది. ఇలా ఈ ఇంగువని కూడా ఈ తాలింపుతో ఒకసారి కలుపుకొని కొద్దిగా ఆరనిచ్చి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఒక బాక్స్లో తీసుకొని అందులోకి ఈ ఆరిపోయిన తాలింపును కలుపుకోండి. ఎప్పుడు కూడా వేడి మీద పోస్తే పై పచ్చడి అనేది గట్టిగా ఉడికిపోయి టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఇలా ఆరినాక ఈ నూనెతో సహా ఇందులో పోసేసి కొద్దిసేపు అలానే ఉంచండి, వెంటనే కలపొద్దు. వెంటనే కలిపితే ఇలా ఇరిగిపోతాయి అన్నమాట ఎండుమిరపకాయలు. ఒకసారి సైడుల నుంచి స్పూన్తో ఇలా అంటూ ఉంటే ఈ నూనె అంతా అడుగుకి వెళ్తుంది. వెళ్ళి పచ్చడి అంతా కూడా బాగా నూనె తాలింపు వాసన పడుతుంది అనమాట. ఇలా ఒక 10 నిమిషాల సేపు ఆరిన తర్వాత అప్పుడు కలుపుకోండి. వేడి మీద కలిపితే ఈ మిరపకాయలు కరివేపాకు పొడైపోతాయి అనమాట. ఇలా ఆరినాక కలుపుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఈ క్యాబేజీ పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.